హాయ్ అండి, welcome to our channel Lakshmi Lavanya vlog. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి. దసరా పండుగని మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా రాజమండ్రి దేవి చౌక్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. కానీ మాకు ఈసారి 9th day దాకా వెళ్ళడం కుదరలేదు. మా రాజమండ్రిలో ఉండే వాళ్ళకైతే ఆల్రెడీ దీని గురించి తెలిసే ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళ గురించి చెప్తున్నాను. అయితే మరి మీ ఊర్లో ఫేమస్ అమ్మవారి గుడి ఏంటి అండ్ అక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు, అసలు అడుగు తీసి అడుగు పెట్టే ప్లేస్ కూడా లేదు. ఇంకా మేము బయట నుంచి షూట్ చేస్తున్నాం కాబట్టి ఒకసారి అమ్మవారి దగ్గర జనాలు ఎలా ఉన్నారో చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళాలి అంటే వీళ్ళందరినీ దాటుకుని ఖచ్చితంగా ఒక 2-3 అవర్స్ పడుతుందేమో. ఇంకా మేమైతే ఇక్కడ దూరం నుంచి దండం పెట్టుకుంటున్నాము. వీడియోలో అలా ఉంది కానీ బయట చాలా క్లియర్గా కనిపిస్తున్నారు అమ్మవారు దూరం నుంచి అయినా. ఇంకా మేము ఇక్కడ నుంచే దండం పెట్టేసుకున్నాం. అయితే మేము లాస్ట్ ఇయర్ దర్శనానికి వచ్చినప్పుడు ఆశ్రిత్, Sriyanshi మీకు తెలుసు కదా, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, వాళ్ళైతే శ్రియాంశిని అయితే ఎత్తుకున్నాము. ఆశ్రిత్ అయితే ఆ క్రౌడ్ బాగా ఎక్కువ ఉండడం వల్ల నలిగిపోయాడు, అసలు వాడికి గాలి కూడా ఆడలేదు. అందుకే ఇంకా జనాల్లోకి వెళ్ళొద్దు, ఇక్కడి నుంచే దండం పెట్టుకుందామని చెప్పి ఆగిపోయాము. అయితే మేము ఎంట్రన్స్ నుంచి రాలేదు, బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. మా ఇల్లు అటు సైడ్కి దగ్గర కాబట్టి అటు నుంచి వచ్చాము. ఇప్పుడు ఎంట్రన్స్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. రాజమండ్రి దేవి చౌక్లో అమ్మవారి గుడి ఉంటుందండి. సో ఆ గుడి ముందర మండపం అది ఏర్పాటు చేసి అమ్మవారిని నిలబెడతారు. అయితే మన సబ్స్క్రైబర్స్లో రాజమండ్రి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దర్శనం చేసుకున్నారో లేదా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. గుడి అని చెప్పాను కదా, ఇదే అమ్మవారి గుడి అండి. చిన్నప్పుడైతే ఇలా జాతరలు కానీ ఉత్సవాలు కానీ అలాగే దేవుడి గుళ్ళకి వెళ్తాం కదండి. అలా వెళ్ళినప్పుడు అక్కడ బొమ్మలు అవి పెడతారు కదా, అవి కొనుక్కోకుండా అస్సలు వెళ్ళే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. క్రౌడ్ చూసారా ఎంత దారుణంగా ఉందో. ఏమైనా కొనుక్కోవడం కాదు కదా, దర్శనం అయిపోయాక ఎంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతే అంత త్వరగా మంచిదని అనిపించింది. అసలు అంతమంది జనంలో వీడియో షూట్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. కానీ అలాగే తీశాను, ఎందుకంటే అట్లీస్ట్ సండేస్ అయినా వ్లాగ్స్ పెట్టాక అని చెప్పి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు లాంగ్ వీడియోస్ కోసం అని. ఇక్కడ పిల్లలైతే బొమ్మలు షాపింగ్ చేద్దామని చెప్పి ఆగారు. సరే వీళ్ళ షాపింగ్ అయిపోతే ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చూస్తున్నాము. కానీ ఏంటో మేము వెయిట్ చేసిన వాళ్ళం వెయిట్ చేస్తున్నట్టే ఉన్నాం, కానీ వాళ్ళ షాపింగ్ మాత్రం కంప్లీట్ అవ్వట్లేదు. ఒకదాని తర్వాత ఒకటి అలా కొనుక్కుంటూనే ఉన్నారు. మరి మీ పిల్లలు కూడా అంతేనా? ఏంటి ఇలా చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ చిన్నప్పుడు మనం కూడా ఇంతే కదండి, ఇంతకన్నా దారుణంగా ఉండేవాళ్ళమేమో. ఆ బొమ్మలు పట్టుకోలేక మా చేతులు నిండిపోయాయేమో కానీ వాళ్ళు మాత్రం ఇంకా సాటిస్ఫై అవ్వలేదు, ఇంకా ఏవో కావాలనే ఉంది వాళ్ళకి. సరే లాంగ్ వీడియోస్ పెట్టమంటున్నారు కదా, అసలు మీకు లాంగ్ వీడియోలో వ్లాగ్ కావాలా లేకపోతే దయ్యం స్టోరీ చెప్పాను కదా అలా ఏమైనా మళ్ళీ ట్రై చేయమంటారా? మీకు ఏ కంటెంట్ కావాలో చెప్తే నాకు వీలైనంతగా నేను ఫాస్ట్గా షూట్ చేసి అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. మా Sriyanshi డాక్టర్ సెట్ తీసుకుంది కదా, ఇంటికి రాగానే అది డాక్టర్ అయిపోయిందండి. నా వేలుకి ఏదో దెబ్బ తగిలిందంట, ఆపరేషన్ చేస్తాను ఇవి అని చెప్పి తీసుకుంది. ఇంకా దాని ఇష్టం, అదే వేలు కట్ చేసింది, అదే మందు రాసింది, మళ్ళీ మందులు కూడా అదే వేస్తుంది. సరే డాక్టర్ ఆపరేషన్ చేసేసారు కదా, మరి నేను బతుకుతానంటారా అని అడిగితే హార్ట్ బీట్ చెక్ చేసి నువ్వు 2 పూట్ల వేడి నీళ్ళు తాగేవనుకో బతికే ఛాన్స్ ఉంది, లేకపోతే ఇంకా చెప్పలేమని చెప్పిందండి హార్ట్ బీట్ వినేసి.
దానికి అన్ని మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే విజయదశమి రోజు అండి. మేమైతే లాస్ట్ 3 డేస్ కూడా అమ్మవారి ఫోటో పెట్టుకుని అదే కలసం అది పెట్టుకుని పూజ చేసుకున్నాము. 10 డేస్ అయితే అమ్మవారిని ఏం నిలబెట్టలేదు. ఇంకా ఎవ్రీ ఇయర్ మాకు అష్టమి, నవమి, దశమి రోజు పూజించడం అలవాటు, ఇంకా అలాగే చేసుకున్నాము. ఇంకా ఆశ్రిత్ అయితే నైట్ మా దగ్గర ఉండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా క్యూట్గా రెడీ చేసేసాను. మరి మీరు పూజ ఎలా చేసుకున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారా అని అడుగుతున్నాడు వాడు. ఇంకా ఈవిడైతే మా అమ్మమ్మ గారండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆశ్రిత్ బాబుకి ఇలా బుజ్జి అరిటాకులో ఫుడ్ పెట్టి తినరా వీడియో తీస్తానంటే నువ్వే తినిపించని గోల్ చేశాడు. సరే మా వీడియో కోసం ఆ స్వీట్ అయినా తినని చెప్తే తిన్నాడు. ఫుడ్ దగ్గర ఏడ్పించేస్తారండి బాబు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా శ్రీయాంశిని మా సిస్టర్ అయితే ఇలా రెడీ చేసి తీసుకొచ్చింది. అమ్మ అయితే దానికి బాలపూజ చేసుకుంటానని ముందే చెప్పిందనమాట. అందుకే బుజ్జి బాల త్రిపుర సుందరి దేవిలాగా రెడీ చేసి మా సిస్టర్ తీసుకొచ్చింది. హ్యాండ్స్ ఎలా పెట్టిందో చూసారా? ఎవ్రీ ఇయర్ పూజ చేయించుకోవడం అలవాటైపోయింది శ్రీయాంశికి. అయితే దసరాలో ఫస్ట్ డే బాల త్రిపుర సుందరి దేవి అలంకారం కదా, ఆ రోజు పూజ చేయడం మాకు కుదరలేదండి. అమ్మకది హాలిడేస్ లేవు, అందుకే ఇంకా విజయదశమి రోజు చేసుకుంటుంది బాలపూజ.
మరి బాలపూజ అంటే మీకు ఐడియా ఉందా లేదా? ఏమీ లేదండి, సింపులే. పసుపు రాసి పారాణి పెట్టేసి గంధం కుంకుమ పెట్టి మనం అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవి అవతారం అని చెప్పి భావించి అష్టోత్తరం చదువుతూ పువ్వులతో పూజ చేయడమే.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు, గాజులు, క్లిప్పులు అలా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ అమ్మవారికి పెట్టి దండం పెట్టుకోవడమే.
ఎంత క్యూట్గా ఆశీర్వదిస్తుందో చూసారా? అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, చిన్నపిల్లలు ఆశీర్వదించకూడదు కదా అని. కానీ మనం అమ్మవారు అని చెప్పి భావించి పూజ చేసుకున్నాం కదా, సో ఆశీర్వాదం తీసుకోవచ్చండి, తప్పు లేదు. ఆ పూజ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆశీర్వాదం తీసుకోవాలి, మిగతా వాళ్ళందరూ కాదు. అయితే ఈ పూజ మెచ్యూర్ అవ్వలేని చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఎవరైనా ఉంటే పిలిచి చేసుకోవచ్చు. ఇంకా బాలపూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టి పూజించిన బట్టలు అవి తీసుకొచ్చి శ్రీయాంశికి పెట్టేస్తుందమ్మ. అయితే ఈ పూజ మీలో ఎవరికైనా తెలుసా? మీరు కూడా ఈ దసరాలో పిల్లల్ని ఎవరైనా ఇంటికి పిలిచి ఇలా పూజ చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఏదైనా స్వీట్ తినిపించేసి భోజనం పెట్టేయడమే. మా శ్రీయాంశికి అయితే స్వీట్స్ తినడం అస్సలు నచ్చదండి. మీకు డౌట్ ఉండొచ్చు, అదేంటి చిన్నపిల్లలు స్వీట్స్ అవి తింటారు కదా చాక్లెట్స్ అని అనిపించవచ్చు. చాక్లెట్స్ లాంటివి తింటుంది, స్వీట్స్ ఏమైనా పెడితే అస్సలు తిందు. నువ్వు అమ్మవారివి కదా అసలు ఉమ్మకని చెప్తే అలా ఉంచుకుంది. ఇంకా అండ్ దసరాలో ఎవరికైనా ముత్తైదువులకి బట్టలు పెడితే మంచిది కదండి. ఇంకా అమ్మ సిరి ఒకరికొకరు బట్టలు పెట్టేసుకున్నారు. లాంగ్ వీడియోస్ ఎక్కువ లెంత్ పెట్టమని, ఒక 15 to 20 minutes పెట్టమని అయితే కామెంట్స్ చేస్తున్నారు. మాక్సిమం నాకు వీలైనంత లెంత్ అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. నాకు కూడా కొత్తే కదా, అందుకే ఇలా 6 మినిట్స్లో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ బబుల్ గన్ అయితే ముందు రోజు దేవి చౌక్లో తీసుకున్నది. Sriyanshi అయితే దాన్ని పట్టుకుని ఆడుతూనే ఉంది. ఆ లిక్విడ్ అంతా అయిపోయేదాకా దానికి మనశ్శాంతి రాలేదు. చూసారా ఎంత క్యూట్గా ఆడుకుంటుందో. వాళ్ళని చూసేప్పటికి మనకు కూడా ఒకసారి చిన్నపిల్లలు అయిపోతే బాగుండు, నేను ఆడుకుంటాను అనిపిస్తుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.